Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న గేదెలు మొత్తం కూడా సత్యనారాయణ డైరీ ఫామ్కు సంబంధించిన గేదెలు ఫ్రెండ్స్. సత్యనారాయణ డైరీ ఫామ్కు సంబంధించిన గేదెలు అన్నగారికి సంబంధించిన వీడియోస్ ఇంతకుముందు కూడా మన ఛానల్లో ఉన్నాయి. మీరు రిమైనింగ్ వీడియోస్ కూడా చూసుకోండి. సుమారుగా ఒక సంవత్సరం నుంచి అయితే మన ఛానల్లో వీళ్ళ ఫామ్కు సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియోకి కూడా మంచి రెస్పాన్స్ వస్తుందని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క ఫామ్ను కూడా మనం ఒకసారి అయితే విజిట్ చేయడం జరిగింది. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయి. ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటున్న వారు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోవచ్చు. క్వాలిటీల పరంగా బాగుంటాయి. ధరల పరంగా కూడా ఖచ్చితంగా అందించే ధరలు అయితే ఖచ్చితంగా అందిస్తూ ఉంటారు. ఈ వీడియోలో మంచి క్వాలిటీకి సంబంధించిన ముర్రా గేదెలు, అలాగే ప్యూర్ హెచ్ఎఫ్ అండ్ జెర్సీ ఆవుల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా ఫస్ట్ అండ్ సెకండ్ లాక్టేషన్కి సంబంధించిన గేదెలు మరియు ఆవులు ఉంటాయి. మొదటి మరియు రెండవ ఈతకు సంబంధించిన గేదెలు, ఆవులు అందుబాటులో ఉంటాయి. అలాగే గేదెల యొక్క క్వాలిటీ వ్యవహారం వ్యవహారం కనుక చూసుకున్నట్లయితే రోజుకి పన్నెండు నుంచి పదహారు లీటర్లు, అంటే పూటకి ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు అన్నగారి దగ్గర గేదెలు అయితే ఖచ్చితంగా పాలు అందుబాటులో ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. మీరు చెప్పటం కాదు, ఇక్కడ వినడం కాదు, వీలైనంత వరకు లైవ్లో వచ్చి చూసుకోమని చెప్తున్నారండి. ఒక ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మీరు మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ ఎన్ని రోజులైనా సరే అక్కడ స్టే చేసి గేదె దగ్గర పాలు తీసుకొని నచ్చిన తర్వాతే కొనుగోలు చేయమని చెప్తున్నారు. ఒకవేళ తీసుకున్న తర్వాత కనుక మీకు గేదె కానీ ఆవు కానీ నచ్చకపోయినట్లయితే తిరిగి మళ్ళీ అదే గేదె స్థానంలో ఇంకొక గేదెనైతే తిరిగి చెల్లిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే హెచ్ఎఫ్ ఆవులు మరియు జెర్సీ ఆవుల గురించి చూసుకున్నట్లయితే పూటకి పన్నెండు నుంచి పదిహేను లీటర్లు, అంటే రోజుకు సుమారుగా ముప్పై లీటర్ల వరకు పిండే హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు అందుబాటులో ఉన్నట్లుగా చెప్తున్నారు. వీటి యొక్క ధరలు వచ్చేసి అరవై వేల నుంచి ఎనభై ఐదు వేల వరకు ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. గేదెల యొక్క ధరలు వచ్చేసి ఎనభై వేల నుంచి ఒక లక్షన్నర వరకు ఉన్నాయని చెప్తున్నారండి. వీటి యొక్క క్వాలిటీని బట్టి, ఇచ్చే పాలను బట్టి వాటి యొక్క ధరలు అనేది నిర్ణయించడం జరుగుతుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా మీరు ఆలోచించాల్సిన పని లేదని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ దగ్గర ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన వెహికల్ కూడా అందుబాటులో ఉన్నట్లుగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి వెహికల్ అయితే అందుబాటులో ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే మీరు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేయించుకోవాలనుకుంటే డీజిల్ ఖర్చు భరిస్తే ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా సరే చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి మీరు కనుక నచ్చి తీసుకోవాలనుకుంటే డిస్ప్లే మీద సత్యనారాయణ డైరీ ఫామ్ అని చెప్పి నెంబర్ కనపడతా ఉంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే బ్రదర్ మీకు తప్పకుండా మీకు రిప్లై ఇస్తారు. మీరు ఒకవేళ అడ్రస్ తెలియకపోయినా కూడా బ్రదర్ మీరు రాజమండ్రి దగ్గరలోకి వెళ్ళినా కూడా మీకు రెస్పాన్స్ అయితే ఖచ్చితంగా అవుతారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ అండి Satyanarayana dairy farm. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.